Welcome to Sharada' Corner. ఈరోజు మన టాపిక్ తల్లిదండ్రులు పిల్లలకు ఇచ్చే నిజమైన ఆస్తి ఏమిటి? చాలామందికి తెలిసినదే అయినా మరొకసారి గుర్తు చేసుకుందాం. మనము పిల్లలకి ఇవ్వాల్సింది ధనము, బంగారము, భూములు, తోటలు, బిల్డింగులు, కార్లు ఇలాంటివి ఏవీ కాదు. ఎలాంటి పరిస్థితులు అంటే ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా తట్టుకోగలిగే ధైర్యాన్ని అలవర్చాలి. కొంతమంది తల్లి తల్లిదండ్రులు వాళ్ళు ఏదైనా చేద్దామంటే, ఉదాహరణకు క్రికెట్ ఆడతామంటే దెబ్బలు తగులుతాయని వద్దంటారు. ఇంకేదైనా అడిగితే నీకు వద్దులే, నీకు రాదులే అంటారు. అలా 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 కాకుండా మనము వాళ్ళను ప్రతి ఆటల్లోనూ, చదువులోనూ, పాటల్లోనూ ఎంకరేజ్ చేయాలి. కొంతమంది రాత్రి ఏడు గంటలకు కూడా ప్రక్కింటికి కూడా పంపరు. ముఖ్యంగా ఆడపిల్లలను రాత్రి అయింది ఇప్పుడేం వెళ్తావులే అని వద్దంటారు. అందుకు ఉదాహరణము మావారే. మగపిల్లలను కూడా రాత్రి పంపేవారు కాదు. అలా చేస్తే వాళ్ళలో పిరికితనం పెరుగుతుందని పెద్ద యుద్ధమే చేసేదాన్ని వారితో. అతను ఇంట్లో లేనప్పుడు ఒకసారి అతన్ని ఒప్పించి మరొకసారి నేను వాళ్ళని వెళ్ళమని పంపేదాన్ని. ఇంకా పిల్లలకు ఇవ్వాల్సిన అద్భుతమైన ఆస్తి విద్య, చదువు. మనము ఆస్తులు ఇస్తే కొన్ని రోజులకు కరిగిపోతాయి. కానీ వాళ్ళను విద్యావంతులుగా తయారు చేస్తే వాళ్ళే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సంపాదించుకుంటారు. ఇంకా సంస్కారవంతులుగా, సృజనశీలతగా కూడా పెంచాలి. అంతేకాదు పాపం పుణ్యం గురించి తెలియచేయాలి. సేవాభావం అలవాటు చేయాలి. అది చాలా అవసరము. మా పిల్లలు చిన్నప్పుడు పిల్లలు రాసిన తర్వాత చిన్నగా అయిపోయిన పెన్సిళ్ళన్నీ ఒక కవర్లో వేసి స్కూలుకు పోంగా ఇచ్చేదాన్ని. చాలామంది పిల్లలు పెన్సిళ్ళు మర్చిపోయి వస్తారు కదా. మరి సార్ బోర్డు మీద పా రాసినప్పుడు పెన్సిల్ లేక బిక్కమొఖాలు వేస్తారు, బిక్కు బిక్కుమంటూ చూస్తారు. మరి అలాంటి పిల్లలకి ఇవ్వండి అని చెప్పేదాన్ని. ఆ పెన్సిల్ ఇవ్వడం వలన వాళ్ళు మాస్టర్తో దెబ్బలు తినడం తప్పుతుంది, బోర్డు మీద రాసుకోగలుగుతారు అని వాళ్ళకు చెప్పేదాన్ని. మనం చేసే చిన్న సహాయం వాళ్ళకి ఎంతగా ఉపయోగపడుతుందో అర్థమయ్యేటట్లు వివరించేదాన్ని. దానివలన పిల్లలకు ఇతరులకు సహాయం చేయాలి అన్న ఆలోచన, తమ వద్ద ఉన్నది ఇతరులతో పంచుకోవాలన్న ఆలోచన కూడా కలిగేది. దానివలన సేవాభావం కూడా పెరుగుతుంది కదా. చదువు, సంస్కారం, క్రమశిక్షణ, సేవాభావం, పెద్దలను గౌరవించడం ఇలాంటివండి మనం ఇచ్చే ఆస్తులు, అద్భుతమైన ఆస్తులు పిల్లలకు. అంతేకాదు ఇంటికి ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే నమస్కరించడం, పలస్ పలకరించడం లాంటి మంచి పద్ధతులు కూడా నేర్పాలి. ఇవన్నీ మనం ఇవ్వాల్సిన నిజమైన ఆస్తులు. ఇప్పటికీ నేను నేర్పినవి మా పిల్లలు పాటిస్తున్నారు. పేద విద్యార్థులకు సహాయం చేయడం, అవసరమైనప్పుడు అందరికీ అందుబాటులో ఉండడం, ఇంతకన్నా ఒక తల్లిగా నాకు కావాల్సిందేముంది చెప్పండి. మరి ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. మరో టాపిక్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. రేపటి మన టాపిక్ అమ్మే మొదటి గురువు.